నమస్తే, welcome to Rudra TV. మార్కెట్లో ఇప్పట్లో ఎలక్ట్రిక్ వాహనాల హంగామా బాగా పెరిగిపోయింది. రోజుకో కొత్త మోడల్ వస్తూనే ఉంది. తక్కువ ధరలో ఎక్కువ రేంజ్ ఇస్తున్న స్కూటర్లు కూడా అందుబాటులోకి వస్తున్నాయి. ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నది కొత్తగా లాంచ్ అయిన eox Zuki electrical scooter. దీని స్పెషాలిటీ ఏమిటంటే దీన్ని నడపడానికి డ్రైవింగ్ లైసెన్స్ లేదా రిజిస్ట్రేషన్ అవసరం లేదు. ఎందుకంటే దీని గరిష్ట వేగం గంటకు ఇరవై ఐదు కిలోమీటర్లు మాత్రమే. అందుకే చిన్నపిల్లలు, పెద్దవాళ్లు ఎవరైనా ఈ స్కూటర్ సులభంగా నడపవచ్చు. ఈ స్కూటర్ ఒక్కసారి పూర్తిగా చార్జ్ చేస్తే నలభై నుంచి యాభై కిలోమీటర్ల వరకు మైలేజ్ ఇస్తుందని కంపెనీ చెబుతోంది. ఇది forty eight volt lithium ion బ్యాటరీతో వస్తుంది. చార్జర్ కూడా అందిస్తారు. బ్యాటరీని పూర్తిగా చార్జ్ చేయడానికి సుమారు నాలుగు నుంచి ఆరు గంటలు సమయం పడుతుంది. దీన్ని సులభంగా తీయొచ్చు, ఇంట్లోనే చార్జ్ చేసుకోవచ్చు. పైగా ఇది నీటి రక్షణ మరియు అగ్ని రక్షణతో వస్తుంది. బ్యాటరీ పూర్తిగా చార్జ్ అయ్యాక పవర్ ఆటోమేటిక్ గా ఆగిపోతుంది. దాంతో విద్యుత్ వృధా తగ్గుతుంది. ఈ స్కూటర్లో ఉన్న బిఎల్డిసి మోటార్ నీటితో తడిసిపోయినా దెబ్బతినదు. డ్రైవింగ్ కోసం మూడు మోడళ్లు ఉన్నాయి: ఎకో, స్పోర్ట్స్, హై. ఇక లుక్స్, ఫీచర్ల విషయానికి వస్తే ఇది చాలా మోడర్న్ గా కనిపిస్తుంది. ముందు భాగంలో డిస్క్ బ్రేకులు, వెనక భాగంలో డ్రమ్ బ్రేకులు, డిజిటల్ డిస్ప్లే, ట్యూబ్లెస్ టైర్లు ఉన్నాయి. అదనంగా parking mode, reverse mode, anti theft lock, D L R L E D light వంటి ఫీచర్లు ఉన్నాయి. దీని బరువు కేవలం అరవై కిలోలు మాత్రమే. దీనివల్ల మీరు వంద కిలోమీటర్లకు దాదాపు ఇరవై రూపాయల ఖర్చుతో ప్రయాణించవచ్చు. ధర విషయానికి వస్తే మార్కెట్లో దీని అసలు ధర యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. కానీ ప్రస్తుతం అమెజాన్ లో ఇరవై ఐదు శాతం తగ్గింపుతో నలభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికే లభిస్తోంది. అదే కాకుండా కొన్ని క్రెడిట్ కార్డులతో మూడు వేల అదనపు తగ్గింపును పొందవచ్చు. అంటే చివరికి దీన్ని నలభై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికే కొనవచ్చు. ఈఎంఐలో తీసుకుంటే నెలకు సుమారు రెండు వేల నూట ఎనభై రెండు మాత్రమే చెల్లించాలి. అయితే కొంతమంది వినియోగదారులు నాణ్యత గురించి మిశ్రమ సమీక్షలు ఇచ్చారు కాబట్టి కొనుగోలు చేసే ముందు కస్టమర్ రివ్యూలు, ఫోటోలు చూడటం మంచిదని సూచించారు. మొత్తానికి తక్కువ ధరలో లైసెన్స్ అవసరం లేని ఈ eox Zuki scooter మార్కెట్లో కొత్త ట్రెండ్ సెట్ చేసేలా కనిపిస్తోంది. ఇది ఇవాల్టి వాల్యుబుల్ అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.